మేడం గారు చెప్పండి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతా ఆయన ఉన్నప్పుడే గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చాడంట, ఎంఓయూలు అన్నీ అయినాయి అని చెప్పి ఆయన చూపిస్తున్నాడు. దాన్ని మీరు ఎలా చూస్తారు? చంద్రబాబు నాయుడు ఏదో ప్రచారం చేసుకోవడం బాగా పెర్ఫార్మెన్స్ ఎక్కువ చేస్తాడు కానీ అసలు వ్యవహారం వీక్ అని చెప్పి అంటున్నాడు కదా, దాన్ని ఎలా చూస్తారు మీరు?
సైకో జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి అని కూడా మీరు చెప్పబాకండి. సైకో అంటే గూగుల్ కూడా ఓపెన్ చేస్తే సైకో అనగానే ఫోర్ ట్వంటీ జగన్మోహన్ రెడ్డి అని వచ్చింది. సైకో మాటలకి ఎవ్వరు కూడా రెండు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్ర, ఇవాళ పది కోట్ల జనాలు కూడా ఈడు మాటలు నమ్మటానికి లేదు. స్టిల్ ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఈడు బచ్చ, ఈడు బచ్చ టెన్త్ క్లాసు పేపర్లు లీక్ చేసి జైల్లో వెళ్ళి కూర్చున్నవాడు ఈడు. ఈడు గురించి మీరు మాకు అడుగుతున్నారా? చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత లేనివాడు కాబట్టే ఈ ఐదు కోట్ల మంది ప్రజలు వాడికి చెప్పులతో చేటతో తరిమేస్తే ఎక్కడో బెంగళూరులో ఉండి దీపావళి చేసుకుంటా ఉన్నాడు. కాసేపు లండను, పాపం ట్రీట్మెంట్కి, ఇప్పుడు ట్రీట్మెంట్ లండన్ వెళ్ళట్లేదు, ఎర్రగడ్డ వెళ్తున్నాడు. ఎందుకంటే అక్కడ దూరం అయిపోయిందని వాడికి కూడా పొద్దుగుకులు కోర్టు ఆదేశాలు పంపించలేదు కాబట్టి ఇలా బెంగళూరులో ఉండి దీపావళి చేసుకునే వాడివి నువ్వు మాట్లాడుతున్నావు ఆంధ్ర రాష్ట్రం ఇలా నారా చంద్రబాబు నాయుడు గురించి నీకు మాట్లాడే అర్హత ఎక్కడుంది? సైకో జగన్మోహన్ రెడ్డి సైకో మాట్లాడటానికి ఇలా తెలంగాణ ప్రజలకెళ్ళి తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటనేది వాళ్ళకి అడగమని చెప్పండి. ఈడెక్కడో కూర్చొని బెంగళూరులో కూర్చొని వీకో ఫాస్టో నీకు చూపించారుగా, ఎంత వీక్ ఉన్నాడో మనిషి. డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా ఆ వీక్ తనం ఏంటనేది నీకు కనబడతానే ఉందిగా. ఇలా నీకు పదకొండు సీట్లకి పంపించినా కూడా నీకు సిగ్గు రావట్లేదా సైకో జగన్మోహన్ రెడ్డి? ఇదే మాట నువ్వు దమ్మున్నవాడైతే తెలంగాణలో వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి నువ్వు మాట్లాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ గురించి, నారా చంద్రబాబు నాయుడు గురించి. ఎందుకంటే నీకు చెప్పుతో కొడతారు వాళ్ళు. ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కానివ్వండి, ఇవాళ మొత్తం నేషనల్, ఇవాళ మా ప్రజ మా పిల్లలు కూడా విదేశాల్లో ఉన్నారన్నా కూడా ఇలా నారా చంద్రబాబు నాయుడు గారే. నారా చంద్రబాబు నాయుడు గారు రేపు రాబోయే ఇరవై కాదు యాభై సంవత్సరాలకి ఏం జరిగిద్ది అనేది కూడా ఆయన కనిపెట్టే నాయకుడు ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. నీకేం తెలుసురా బచ్చా, నీ చేతగానే వాడివి బచ్చా మాటలు మాట్లాడుతూ ఉంటావు. నీకేందో ఎవరో రాసిస్తూ ఉంటారు పేపర్లు, ఆ పేపర్ మీద రాసిచ్చి నువ్వు మాట్లాడుతూ ఉంటావు. నీతో మాట్లాడటానికి నీకు చంద్రబాబు నాయుడు అవసరం లేదు, మాలాంటి కార్యకర్తలతో నువ్వు మాట్లాడు చాలు. ఆయన దాకా ఎందుకు నీకు నీకు ఆయన దాకా వెళ్ళకుండా అవకాశం లేకుంటే మేము నీకు తరిమేశాం, నీకు సిగ్గు రావట్లేదని అడుగుతున్నాము.
అంటే ఇక్కడ ఆయన ఇంకో మాట కూడా అంటున్నాడు, మా టైంలో తెచ్చింది కూడా వీళ్ళు క్రెడిట్ తీసుకోవటం ఏంది అనేది మాట్లాడుతున్నాడు కదా. మేమే గూగుల్ డేటా సెంటర్ అప్పుడు ఏదైతే ఒప్పందం చేసుకున్నా ఈయన ఏదో ఇప్పుడు కొత్తగా చేసినట్టు ఏదో తెచ్చినట్టు బాగా బిల్డప్ ఇస్తున్నారు వాళ్ళ నాయకులు కానీ వాళ్ళు కానీ, అదే విచిత్రంగా ఉందని చెప్పి అంటున్నాడు.
ఇవాళ గూగుల్ అంటే ఏంటో తెలియదు, గూగుల్ అని స్పష్టంగా మాట్లాడమని చెప్పండి. ఆ గూగుల్ పేరు చెప్తే తెలిసిద్దేమో. గూగుల్ అంటే తెలియని వాడికి గూగుల్ తెచ్చారంటే, కానీ ఈడు తెచ్చిన పథకాలు మాత్రం చంద్రబాబు నాయుడు తేరు. ఎందుకంటే డ్రెస్ మాఫియా అనేది బాబు గారికి అంటా వంట లేదు.
గంజాయి అనేది ఆయనకి తెలియదు. ఈయన ఫోర్ ట్వంటీ అంటే ఇలా ఎక్కడ కబ్జా భూ కబ్జా చేయాలంటే ఈయనే. అవన్నీ కూడా బాబు గారికి లేదు, కరెక్టే మాట్లాడాడు. ఎందుకంటే మేమన్నీ తెచ్చినవన్నీ కూడా వీళ్ళు చెప్పుకుంటారంటే మీరు తెచ్చింది మేమేం చెప్పుకోవట్లేదు, మీరు తెచ్చుకుందే ప్రజలు మీకు పక్కన పెట్టేశారు. అది బాబు గారే కాదు, మాలాంటి కార్యకర్తలు కూడా మీ గురించి చెప్పుకోము. ఎందుకంటే ప్రజలు అవకాశం ఇచ్చేసి మీకు నూట యాభై ఒక్క సీట్ ఇచ్చి గెలిపించి పంపిస్తే ఈ అన్నిటికీ మీరు పాల్పడిన వాళ్ళు కాబట్టే మీకు పక్కన తరిమేశారు. ప్రజలే కాదు, ఇలా కార్యకర్తలే కాదు, ప్రజలు కూడా మీకు నమ్మటానికి లేదు. మీ మాటలు కాదు, మీరు వచ్చి మీకు ఎన్నోసార్లు చెప్తున్నాము, ఈ పదిహేను నెలలు పార్టీ గెలిచింది కానీ చెప్తున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు రండి, ప్రతి గడప దగ్గర రండి, ప్రజల గురించి అడగండి, ప్రజలకు ఏ రకంగా సంక్షేమ సేవలు అందుతున్నాయో లేదో మాట్లాడండి అని కొన్ని వందల సార్లు చెప్పాము. ఈ చేతగాని సైకో జగన్మోహన్ రెడ్డి, చేతగాని వాళ్ళు దీంట్లో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్లు, ఇంకొకడు ఉంటాడు, వాడెవరు, ఆ సగం ఇండియా సగం చైనా వాడు, వాడి పేరు గూగుల్లో చెప్పంగానే జోగి రమేష్ అని వచ్చింది. వాడు కూడా మాట్లాడుతున్నాడు. అరే వాడికి అసలు కళ్ళు అమ్ముకునే వాడు అంటున్నావు, కళ్ళు అమ్ముకునే వాడివి నువ్వు కళ్ళు అమ్ముకో. ఇవాళ నువ్వు సారాయికి కల్తీగా అంటే ఇవాళ గవర్నమెంట్కి నువ్వు బ్యాడ్ చేయాలని చూసి ఎంతో పాల్పడినా నీకు ఎన్ని రోజులు కూడా దాగదు. కానీ రెండు రోజులు మూడు రోజులకే బయట పడిపోయిందా? అరే మీరు ఎన్ని రకాలు గంజా మీరు ఎక్కడి నుంచి పంపిస్తున్నారు, ఎవరితో పంపిస్తున్నారు, అది కూడా దొరికిపోయారా? డ్రగ్స్కి ఎక్కడి నుంచి పంపిస్తున్నారు, అది కూడా దొరికిపోయారా? మానభంగాలు ఎవరికి ఎవరు చేపిస్తున్నారు, చేపించి టీడీపీ వాళ్ళు మచ్చ చేయడానికి ఎన్ని చేసినా కూడా వాళ్ళు బయటపడిపోతున్నారా? మీరు మీ ఆటలు సాగవు. సైకో జగన్మోహన్ రెడ్డి, నువ్వు బెంగళూరులోనే ఉండు, నీ రాజకీయం ఉంటేదన్నా బెంగళూరులో కర్ణాటకలో చూపించు, నీకు అక్కడ కూడా నీ ఇల్లు పీకి పంపిస్తారు కర్ణాటక వాళ్ళు.
కానీ మీరు జోగి రమేష్ వ్యవహారం చెబుతున్నారు, ఆయన ఏమన్నా అసలు మావాడేం చేయలేదని చెప్పి ఆయన చెబుతున్నాడు కదా, మా సంబంధం లేదు, అన్నీ మీరే తయారు చేస్తారు, మీరే లేబుల్ తయారు అన్ని అంటిస్తారు, మీరే స్కాన్ చేస్తారు, ఇంకా దాంట్లో ఏడ బయటపడితే సిబిఐ ఎంక్వైరీ చేయాలని అడుగుతున్నాడుగా.
అది స్పష్టంగా డెఫినెట్గా నువ్వు చెప్పేదేంటి, C B I enquiry C B I enquiry compulsory చేస్తారు. ఇప్పుడు ఎవరు పట్టుబడిపోయారో, ఎవరు దొరికాడో, దొరికిన అతనే ఆ దొంగే చెప్తున్నాడుగా, నాకు తెలియదు ఫలానా వాడు ఫలానాడు చేయమంటే నేను చేశానని. వాడిది ఎక్కడా, తయారు చేసింది ఎక్కడా, ఎక్కడ బయటపడింది, ఇవన్నీ మీకు అర్థం కావట్లేదా? ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళ ఏంటి? గత గత ఆనాడు ఆ రోజుల్లో జనాలు పిచ్చోళ్ళండి, వీడికి రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించారు. ఎందుకంటే సొక్కా చించుకొని తిరుగుతున్నాడు, పది సంవత్సరాల నుంచి తండ్రి లేకపోయినా కూడా ఒకసారి అవకాశం ఇద్దాంలే అన్నారు. అవకాశం ఇచ్చినందుకు ఇలా ప్రజలకి నట్టెట్లా ముంచేసి వెళ్ళిపోయాడు. ఇలా ప్రజలు కానీ ఇలా మహిళలు కానివ్వండి, గత పదహారు నెలల నుంచి నిజంగా ఎంత సంతోషంగా ఉన్నారో ప్రజలకు అడగండి, మహిళలకు అడగండి, వాళ్ళు చెప్తారు. వాళ్ళు బాబు గారు ఏ చెప్పిన పథకాలు వాళ్ళకి అందినయో లేవో ఏందనేది మీరు గడప గడపకు వచ్చేసి మీరు అడిగితే సమాధానం ప్రజలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అదిగాక మహిళలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు తెలంగాణ గురించి మాట్లాడే అర్హత సైకో జగన్మోహన్ రెడ్డికి లేదు. నీకు కత్తిపోటు అని ఆంధ్రాలో జరిగితే ట్రీట్మెంట్ తెలంగాణకి వెళ్ళావు. తెలంగాణకి ఎందుకు వెళ్ళావు నువ్వు? ఆంధ్ర పోలీసు వాళ్ళు నీ మీ ఆరో ఆనాడు నీ ప్రభుత్వంలో ఆంధ్ర పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేక నువ్వు అక్కడికి వెళ్ళిన వాడివి. నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు చెప్పే మాటలు ఇవాళ ప్రజలు పది కోట్ల మంది ప్రజలు, తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఎవరు నమ్మరు. నీకు కక్కిరిచ్చి ముమ్ము వస్తున్నారు. ఎందుకంటే తల్లికి చెల్లికి కూడా కోర్టుకి లాగినవాడు, డబ్బు కోసం ప్రాణం తీసేవాడు నువ్వు, రక్త చరిత్ర గలవాడివి. కాబట్టి ఇవాళ నీ చెల్లిని మీద కంప్లైంట్ పెట్టింది, నీ కన్నా తల్లిని మీద కంప్లైంట్ పెట్టింది, ఇవాళ నీ కుటుంబం నీ మీద కంప్లైంట్ పెడుతున్నాడంటే నీ బతికెందుకు? నీళ్లు లేని బాయిలో పడి నువ్వు సావని సైకో జగన్మోహన్ రెడ్డికి చెప్తున్నా.
ఆయన ఇంకో మాట కూడా అంటున్నాడు, ఏదైతే సంక్షేమ పథకాలు మేము ఉన్నప్పుడు చేసాం, అటు పక్క హెల్త్కి సంబంధించిన ఏదైతే ఉన్నాయో మెడికల్ కాలేజ్ మేము ఉండగా అన్నీ డెవలప్ చేసాం, ఈ గవర్నమెంట్ పీపీపీ విధానంలో ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటుంది, మేము దాని మీద కోటి సంతకాలు సేకరణ చేస్తున్నాం అని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఆ పరిస్థితి ఉందంటారు రాష్ట్రంలో?
కోటి సంతకాలు లేవు, పది కోట్లు సంతకాలు పెట్టించుకోమని చెప్పండి. ఈ కోటి సంతకాలకి ప్రజలు వాడు మాటలు నమ్మటానికి లేదు, సైకో మాటలు. ఎందుకంటే ఇవాళ నువ్వు మెడికల్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు, మెడికల్ గురించి మెడికల్లో సీట్లు ఎక్కడ ఇచ్చారు, మెడికల్ కాలేజీలు ఎక్కడ కట్టారని చూపించమని స్వయంగా చెప్తున్నావు. రెండోది ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ గత ప్రభుత్వంలో వెయ్యి కోట్లు బకాయి అట్లానే ఉందని ఇవాళ డాక్టర్స్ అంతా కూడా అల్లాడిపోతున్నారు. దాని గురించి ఒక కమిటీ వేసి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. నువ్వు ఆనాడు దుల్హన్ పథకం చెప్పాడు, ఏమైనా ఇచ్చాడా? ఏందేందో చెప్పాడు, ఒక్కడు కూడా మైనారిటీ లోన్లు అన్నాడు. కనీసం ఒక మైనారిటీ బిడ్డ కన్నా ఒక చిన్న ఒక చిన్న కొట్టు బడ్డీ కొట్టు బతకటానికైనా కూడా రెండు వే రెండు లక్షలు మూడు లక్షలు వచ్చేవి. అవైనా ఏమైనా ఇచ్చావా? మాటలకి కోటలకి చాలా తేడా ఉంది సైకో జగన్మోహన్ రెడ్డి. నీ మాటలు నీళ్ళ మూటలు, అందుకనే నీకు నీళ్ళలో మూటలు కట్టేసి ప్రజలు పంపించేశారు. ఇంకా నీ సోది ఆపేసి నీ తల్లి నీ చెల్లి పెట్టిన కేసుల మీద పోరాడుకొని అది చూసుకో.
ఫైనల్గా చెప్పండి, ఏదైతే ఆయన ఇప్పటికీ చెప్తాను అన్నాడు, రేపొద్దున మీ ఈ గవర్నమెంట్లో ఏదైతే ఎంఓయూలు చేసుకున్నారో వాళ్ళందరి మీద మళ్ళీ నా డిజిటల్ బుక్లు అన్నీ వస్తాయి, ఏదైనా తప్పు చేస్తే వాళ్ళందరి మీద మళ్ళీ వెనక్కి లాక్కుంటాను, వాళ్ళ మీద కేసులు పెడతాను అని చెప్పి అంటున్నాడు. బెదిరింపు ధోరణి ఇంకా కొనసాగుతుంది కదా, దాని మీద మీరేం చేయగలరు?
నీ బెదిరింపు కాళ్ళకి నీ ఉడత ఊపులకి భయపడటానికి ఇక్కడ కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఈ ప్రభుత్వంలో ఉన్న పోలీస్ వారు కూడా వాళ్ళ కాకి షర్టు మీద ఇట్లా ఇట్లా చేయి పెడతానికి కూడా నువ్వు అర్హత లేనివాడివి. ఎందుకంటే నీ ఉడత ఊపులకి భయపడే వాళ్ళం కాదు. నీ ఉడత ఊపుడికి భయపడే వాళ్ళమైతే నువ్వు మా మీద కార్యకర్తల మీద ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎన్ని కేసులు పెట్టినా కూడా, ఎంత ఏ రకంగా చేసినా కూడా నిన్ను బంగాళాఖాతంలో కలిపావా లేదనేది నువ్వు ఆలోచించుకో. కాకి షర్ట్ వాళ్ళంటే పోలీసు వాళ్ళకి నువ్వు బెదిరించేసి నువ్వు ఎక్కడో ఉండాలనుకుంటావు. పోలీసు వాడు నీకు వంద సార్లు మొన్న కూడా చెప్పా నీకు, పోలీసు వాడు నీకు నీలాగా ఫోర్ ట్వంటీ వాళ్ళలాగా చేసి వాళ్ళ ఉద్యోగాలు రాలేదు. వాళ్ళ ఉన్నత స్థాయిలో చదువుకొని లక్షలు ఖర్చు పెట్టుకొని వాళ్ళ ప్రాణాలు చేతిలో పెట్టుకొని ఇలా ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ ఉద్యోగాలు ఇవాళ వాళ్ళు ధైర్యంగా చెప్తున్నారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఉంటే మాకు నిజంగా ధైర్యం. గత ప్రభుత్వంలో మేము ఎంత ఇబ్బంది పడ్డామో మేము చెప్పలేను. అంటే కొంతమంది పోలీసు వాళ్ళ పేర్లు మేము చెప్పము, వాళ్ళు ఎంత బాధపడి అదే పోలీసు వాళ్ళు, అదే ఇదే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు ఎనభై శాతం ఓటింగ్ వేసింది వాళ్ళే అని నీకు తెలుసు. తెలుసు కాబట్టే నువ్వు వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటానికి పోలీసు వాళ్ళ పేర్లు తీస్తున్నావు. పోలీస్ వాళ్ళ ఎంట్రీకి కూడా నువ్వు పీకలేవు. సైకో జగన్మోహన్ రెడ్డి, పక్కనకి వెళ్ళిపో నువ్వు.
కానీ గవర్నమెంట్ ఎంప్లాయీని మోసం చేస్తున్నాడు, మోసం చేసి సైకో ఆనందం పొందుతున్నాడు చంద్రబాబు నాయుడు. వాళ్ళకి డిఏ ఇస్తున్నాడు, ఏం ఇవ్వాలని చెప్పి అంటున్నాడుగా.
సైకో ఆనందం ఎవరు పొందారనేది గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు చూశారు. టీచర్లు చదువు అని ఒక టీచర్ గురువు అంటే అమ్మ తర్వాత ఒక దేవుడితో సమానంగా చూసేవాళ్ళం మనం. ఆ గురువుకి తీసుకెళ్ళి, ఆ టీచర్కి తీసుకెళ్ళి బెల్ట్ షాపుల దగ్గర, మద్యం దగ్గర, అంటే బ్రాందీ షాపుల దగ్గర నుంచోబెట్టిన వాడివి నువ్వు. నువ్వు మాట్లాడుతున్నావు గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి. నీకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి మాట్లాడే అర్హత ఎక్కడుంది సైకో జగన్మోహన్ రెడ్డి? మీకు ఒకటే హెచ్చరిస్తున్నాము, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ప్రజల్లో రా. నువ్వు అక్కడుండి ఇక్కడుండి ప్రెస్ మీట్లు కాదు, నువ్వు నిజమైన నాయకత్వం నీ దగ్గర ఉంటే ప్రజల్లోకి వచ్చి గడప గడపకి తిరుగు. ఇవాళ ఎక్కడన్నా నీ నాయకులకు కానీ, నీ కార్యకర్తలకు కానీ, నిన్ను కానీ ఈ గవర్నమెంట్ కానీ ఎక్కడన్నా ఆపుతుందా? ఈ పోలీసు వాళ్ళు నీకు అడ్డం పడుతున్నారా? ఎందుకంటే సొయలేని వాడు, సప్ప పడిపోయిన వాడికి ఎన్నిసార్లు చంపుతావు? చచ్చిపోయి ఉన్నాడు వాడు, చచ్చిపోయిన శవానికి మళ్ళీ కొట్టి కొట్టి చంపే అవసరం లేదని బాబు గారు పక్కన పెట్టేశారు. అందుకని నీకు ఎవరు ముట్టుకోరు, నీకు ఎవరు కూడా అంటుకోరు. నువ్వు అంటు నీకు అంటుకుంటే చేతులకి మట్టి తగిలిద్దని చెప్పేసి నీకు పక్కన పెట్టేశారు. అది ముందు అది చూసుకో. ముందు హైకోర్టు కంట నీకు నోటీసులు వచ్చినాయి, నీ చెల్లి నీ తల్లి పంపించిన నోటీసులు, అది కాపాడుకో.